దేవుని నామానికి మహిమ కలుగును గాక. నమ్మదగిన దేవుడు కదా, మారని దేవుడు, బలపరచు సహాయము చేయువాడు ఆయనే. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఒక మాటను మనం చదువుకుందాం. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొను వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు. హల్లెలూయా. నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొను వారు అవమానము నొందరని నీవు తెలుసుకొందువు. ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, ఎక్కడైతే అవమానం పొందుతున్నావో, ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నావో, దేని కొరకైతే నువ్వు కనిపెట్టుకొని ఉన్నావో దానిని నెరవేర్చడానికి దేవుడు సిద్ధంగా ఉంటున్నాడు. నేను యెహోవానని మనము తెలుసుకొనున్నట్లు, ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తున్నారో వారు తెలుసుకొనున్నట్లు, ఆయన కొరకు కనిపెట్టువారు ఎప్పటికీ అవమానం పొందరని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా కనిపెట్టుకొని ఎదురు చూస్తూ ఉంటున్నాం. మనం ఇంకా ఈ సమస్యకు పరిష్కారం లేదా అని ఆలోచన చేసేటప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు అవమానం పొందరు అని దేవుడు మాట ఇస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యెషయా గ్రంథము ఈ నలభై తొమ్మిదవ అధ్యాయము లేక ఈ యెషయా గ్రంథములో అంతా కూడా మనం గమనించినట్టయితే దేవుడు మరి ఇజ్రాయేలీలకు బంధకంలో ఉన్నప్పుడు వారిని ఉద్దేశించి మాట్లాడుతూ వారికి నిరీక్షణ కలిగించే మాటలు, ధైర్యపరిచే మాటలు ప్రవచనాల ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఇజ్రాయేల్ ప్రజలు బానిసత్వంలో ఉంటుండగా దేవుడు వారిని ఉద్దేశించి మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ. నా ప్రియమైన వార్లారా, ఇక్కడ దేవుడు వారిని ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. దేవుడు వారిని బలపరుస్తున్నాడు మాటల ద్వారా. ఇదిగో నేను మీ కొరకు సహాయము చేయువాడను, మిమ్మల్ని కాపాడేవాడను, ఇదిగో నేను మిమ్మల్ని బలపరిచేవాడను, అని దేవుడు వారితో మాట్లాడుతూ, నేను యెహోవానని తెలుసుకొనున్నట్లు మీ పితరులకు వాగ్దానము చేసిన దేవుడును నేనే, మాట్లాడువాడును నేనే, కార్యాలు చేయువాడును నేనే అని ఆయన మీరు తెలుసుకోవాలంటే, మీరు ఏదైతే నిరాశలో ఎక్కడైతే కృంగిపోయింటున్నారో, అవమానాల చేత బాధల చేత మీరు ఉంటున్నారు, ఇదిగో నేను యెహోవానని మీరు తెలుసుకోండి. నా కొరకు మీరు ఎదురు చూస్తున్నారు కదా, నేను కార్యము చేయాలని మీరు చూస్తున్నారు కదా, కనిపెట్టుకొని ఉన్నారు కదా, మీరు అవమానము పొందరు. నా ప్రియమైన వార్లారా, అక్కడ మనం గమనించినట్టయితే ఎటువంటి ఆదరణ మాటలు దేవుడు ఇస్తున్నాడంటే, రాజులు నిన్ను పోషించు తండ్రులాగును, వారి రాణులు నిన్ను పోషి నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. బానిసత్వంలో ఉంటున్న వారికి దేవుడు మాట ఇస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. రాజులు నిన్ను పోషిస్తారు, వారి రాణులు నీకు పాలునిచ్చి దాదులుగా నేను చేస్తాను, వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు. ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఎవరైతే నిన్ను సిగ్గుపరిచారో, ఎక్కడైతే నువ్వు హీనస్థితిలో ఉంటున్నావో, ఎక్కడైతే నువ్వు కృంగిపోయిటున్నావో, అట్టి వారి ద్వారానే దేవుడు నీ జీవితంలో కార్యములు చేస్తాడని చెప్తున్నాడు. బానిసగా ఉన్న ఇజ్రాయేలీలను దేవుడు ఏమంటున్నాడంటే, రాజులు పోషిస్తారు, రాణులు మీకు పాలనిస్తారు. అంటే పోషణ, ఆదరణ సమస్తము నీకు. మరి నువ్వు ఎక్కడైతే నువ్వు బానిసగా ఉన్నావో అక్కడే నేను నీకు ఇస్తానని చెప్తున్నాడు. నువ్వు ఎదురు చూస్తున్నావు కదా, కనిపెట్టుకుని ఉన్నావు కదా ఎప్పుడు జరుగుతుందని. ఇదిగో అవమానం పొందుతున్నావు కదా, అవమానాన్ని నేను తీసివేసి నిన్ను నేను ఆశీర్వదించబోతున్నానని దేవుడు వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. నీ పాదముల ధూళి నాకుదురు. రాజులు రాణిలు ఎక్కడైనా పని చేయగలరా? కానీ అటువంటి స్థితిని దేవుడు తీసుకుని వస్తానంటున్నాడు. ఎవరి కొరకు? తాను ప్రేమించిన తన బిడ్డల కొరకు. హల్లెలూయా. కనిపెట్టుకున్నప్పుడు అద్భుతాన్ని నువ్వు చూడగలవు. మరి బైబిల్ గ్రంథంలో ఎవరైనా కనిపెట్టుకొని ఎదురు చూసారా? అవును కదా. అబ్రహాము వాగ్దానము నెరవేరే కొరకు వేచి ఉన్నాడు. డెబ్బై ఐదు సంవత్సరాలు దేవుడు మాటిచ్చాడు. ఇరవై ఐదు సంవత్సరాలు అబ్రహాము వేచి ఉన్నాడు కుమారుని కొరకు.
అవమానము పొందకుండా ఏదైతే మాటనిచ్చిన మాటను దేవుడు నెరవేర్చాడు. ఇస్సాకును వారికి ఇచ్చాడు. యోసేపు చెరసాలలో పదమూడు సంవత్సరాలు ఉన్నాడు బంధకంలో. పోతీఫర్ ఇంట్లో కావచ్చు, చెరసాలలో కావచ్చు, ఐగుప్తు దేశంలో ఒంటరిగా ఉండిపోయాడు. పదమూడు సంవత్సరాలు కనిపెట్టుకొని ఉన్నాడు, ఎదురు చూశాడు, అవమానం పొందలేదు. కానీ నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు మరి ఆ యొక్క యోసేపు జీవితంలో అద్భుతాన్ని చేశాడు. దేవునికే స్తోత్రం కలుగునుగాక. అద్భుతాలను చేసే దేవుడు మన దేవుడు. యోసేపు జీవితంలో అవమానాన్ని తొలగించి ఆశీర్వదించాడు. యాకోబు మరి మామ ఇంట్లో పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు. లేయా, రాహేలు ఇద్దరు భార్యలు కొలువు చేశాడు. రాహేలు కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. దేవుడు కార్యమును చేశాడు కదా. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఉదయ కాలమున నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావేమో, నా జీవితంలో ఇంకా ఈ కార్యము నెరవేరలేదు ఎందుకు, నేను ఈ పరిస్థితిలో ఉన్నానే, నా అప్పులు, నా సమస్యలు, నా రోగము, నా పిల్లల వివాహాలు, గర్భఫలము, అయ్యో ఈ సమస్యలన్నింటిలో నుండి నేను ఎప్పుడు బయటికి వస్తానని ఎదురు చూస్తున్న నీతో ఈ ఉదయకాలమును దేవుడు మాట్లాడుతుంటున్నాడు. నేను యెహోవానని నువ్వు తెలుసుకోవాలి. నీ దేవుడు ఏమైనాడో నువ్వు తెలుసుకొని ఎదురు చూసే వారి కొరకు, కనిపెట్టే వారి కొరకు అవమానము నొందరు. నిజంగా మనమందరూ దేవుని వైపు చూస్తున్నాం. మన ప్రతి అవసరతల కొరకు యేసు వైపు తప్ప ఎవరి వైపు మనం చూడలేకపోతుంటున్నాం. మరి ఎదురు చూసే వారి జీవితాలలో కార్యాలను చేస్తానని మాట ఇచ్చిన దేవుడు మనం ఉన్న చుట్టూ ఉన్న మన మనుషుల ఎదుట మనం అవమా అవమానము పొందకుండా, మనుషులు మనల్ని చూసి హేళన చేయకుండా దేవుడు మన జీవితంలో కార్యమును చేస్తానని ఉదయకాలం మాట ఇస్తూ ఉంటున్నాడు. నీ జీవితంలో నేను అద్భుతాలను చేస్తాను, నీ జీవితంలో నేను ఆశ్చర్యకార్యాలను చేస్తాను, ధైర్యంగా ఉండని దేవుడు ఉదయకాలం నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. అవమానం అందరూ అవమానంతో తలదించుకున్నావేమో, ఇతరులు మనల్ని చూసి హేళన చేస్తున్నారు, ఇంకా మీ జీవితాలు ఇంతేనా, ఐదేండ్లైంది, పదేండ్లైంది, పదైదేండ్లైంది, మీరు యేసు ప్రభు నమ్ముకున్నారు, మీకు ఇంకా అప్పులు తెగలేదే, మీ కుటుంబంలో ఆశీర్వాదం లేదే అని మనుషులు ఇష్టానుసారంగా మన గురించి మాట్లాడుతున్నప్పుడు నువ్వు చింతించొద్దు. రాజులను పోషించే వారిను రాణులను పాలిచ్చే వారినిగా చేస్తానని మాట ఇచ్చిన దేవుడు, నీ పాదముల ధూళిని నాకిస్తానని చెప్పిన దేవుడు, నిన్ను ఓదార్చి నిన్ను ధైర్యపరిచి ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు అవమానం పొందవు, నీకు అవమానం కలగదు, నేను నీకు సహాయము చేసేవాడను. ఏ మనుషులు ఏదట్టయితే నువ్వు తలదించుకున్నావు అక్కడ నేను హెచ్చిస్తానన్నాడు. అబ్రహాము సారాను దేవుడు కుమారుడినిచ్చి ఘనపరిచాడు, హెచ్చించాడు. యోసేపును చెరసాలలో నుండి విడిపించి ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా చేశాడు. యాకోబు లాబాను ఎదుట దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. నా ప్రియమైన వార్లారా, నీ నా జీవితంలో కూడా అవమానం అనేది లేకుండా దేవుడు మనల్ని హెచ్చించి మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. నమ్మదగిన దేవుడు కదా. మనుషులు మనల్ని చేయి వదిలినా దేవుడు మనల్ని చేయి వదలడు, విడువడు, ఎడబాయడు. చేయి పట్టుకొని నడిపించే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు. ఆ దేవుని మనం కలిగి ఉన్నామని విశ్వాసముతో మనం ముందుకు వెళ్తే దేవుడు మన జీవితాలలో కార్యాలను చేస్తాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, మనుషుల వైపు చూడొద్దు, కానీ దేవుని వైపు చూడు. సజీవుడైన యేసయ్య వైపు చూడు, బలము కలిగిన దేవుని వైపు చూడు, విశ్వాసముతో ఎదురు చూడు. కనిపెడితే ఆయన మనకు సహాయము చేసి అవమానాన్ని తొలగించే దేవుడు. హల్లెలూయా. నీ చుట్టూ నువ్వు వారు చూసి నిన్ను ఆశ్చర్యపడే రీతిగా దేవుడు నిన్ను హెచ్చించబోతూ ఉంటున్నాడు. గొప్ప స్థితికి దేవుడు మనల్ని తీసుకురాబోతుంటున్నాడు. యోసేపు యోసేపును హెచ్చించిన దేవుడు మనల్ని కూడా హెచ్చిస్తాడు. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. యాకోబును ఆశీర్వదించిన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అవమానం అనేది లేదు. యోబు భయంకరమైన స్థితిలో కూడా దేవుని కొరకు కనిపెట్టుకున్నాడు కదా. దేవుడు ఎక్కడైనా యోబును అవమానపరిచాడా? లేదు కదా. రెట్టింపుగా దేవుడు సమస్తాన్ని ఇచ్చి ఆశీర్వదించాడు. ఈరోజు నీ నా జీవితంలో కూడా దేవుడు అదే కార్యాన్ని చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. మనమందరము కూడా దేవుని వైపు చూద్దామా? మన అవమానాన్ని తొలగించి దేవుడు ఆశీర్వాదమునిమ్మని దేవుని వైపు చూసి దేవుని అడుగుదామా? కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు మీరున్న చోటు కన్ను మూసుకుందాం, దేవుని వైపు మాత్రమే చూద్దాం. నేను యెహోవానని నీ కొ నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానమునందరు. ఆయన కొరకు మనం కనిపెట్టి ఉన్నాం. నిరీక్షణ యేసయ్యే. నా ప్రతి పరిస్థితికి నిరీక్షణ యేసయ్యే. నేను యేసు వైపు మాత్రమే చూస్తున్నాను. హల్లెలూయా. ఆయనే నన్ను ఆదుకునేవాడు.
దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం.